Hi all, welcome to SH healthy lifestyle vlogs. ఈరోజు వీడియో వచ్చేసి chest workouts అండి. తెలిసిందే కదా, చెస్ట్ మజిల్స్ యాక్టివేట్ చేసుకోవాలన్నా, స్ట్రెంగ్తన్ చేసుకోవాలన్నా, అండ్ ఎక్కువగా రీసెంట్గా డెలివరీస్ అయ్యి ఉన్న వాళ్ళు, పిల్లలు పుట్టిన వాళ్ళకి కొంచెం చెస్ట్ సాగ్ అయి ఉండడం, చిన్న వయసు పిల్లలకు కూడా ఓవర్గా చెస్ట్ ఉండడం, ఇలాంటి వాళ్ళకి ఈ వర్కౌట్స్ చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. మెయిన్లీ ఉమెన్కి బెస్ట్ షేప్లో ఉండాలన్నా, ఫిట్గా ఉండాలన్నా కానీ chest workouts are compulsory. So Sankranti holidays అయిపోయినాయి, అందరం మంచిగా స్వీట్స్ ఇవన్నీ తినేసి ఉంటాం కాబట్టి ఇలాంటి హాలిడేస్, ఫెస్టివల్స్ ఇలాంటివి వచ్చినప్పుడు సడన్గా వెయిట్ గెయిన్ అవ్వడం, ఒక 1 to 2 kgs పెరగడం అనేది చాలా కామన్. ఇలాంటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనం బ్యాక్ టు రొటీన్ కన్సిస్టెంట్గా మళ్ళీ మన వర్కౌట్స్, మన డైట్కి మనం వచ్చేసామంటే ఆ 2 kgs wait అనేది ఒక 1-2 డేస్లోనే మనం మళ్ళీ లూజ్ అవ్వచ్చు. అంటే స్వీట్స్ ఇలాంటి హై క్యాలరీ ఫుడ్ తిన్నప్పుడు బ్లోట్ అయ్యి అప్పటికప్పుడు కొంచెం గ్యాస్ అయితేనేమి, బ్లోటింగ్ వల్ల అప్పటికప్పుడు కొంచెం సడన్గా స్పైక్ అనేది ఉంటుంది వెయిట్లో. సో ఇలాంటి టైమ్స్లో మనం హై క్యాలరీ ఫుడ్స్ తీసుకున్నప్పుడు వెయిట్ చెక్ చేసుకోవడమే మంచిది. మెయిన్గా ఉమెన్కి మెన్ కన్నా కూడా కొంచెం వీక్గా ఉంటాము, మంత్లీ పీరియడ్స్ అనేసి మనం కొంచెం ఫిజికల్గా కూడా స్ట్రెస్ ఉంటుంది కాబట్టి ఈ స్ట్రెంగ్త్ వర్కౌట్స్ మెన్ కంటే కూడా ఉమెన్ కంపల్సరీ చేయాలన్నమాట. నెగ్లెక్ట్ చేయొద్దు. ఆ ఏజ్ పెరిగే కొద్దీ మజిల్ మాస్ అనేది తగ్గుతూ ఉంటుంది. మన ముసలితనం వచ్చే కొద్దీ మన బోన్ డెన్సిటీని మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి strength workouts are compulsory. Let's get into the video. First A exercise చేసే ముందైనా వార్మప్ అనేది కంపల్సరీ. అసలు వార్మప్ చేయకుండా అసలు ఎక్సర్సైజే చేయొద్దు. వార్మప్స్ ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అది చేయండి వార్మప్స్. బాడీ మొత్తం ఫ్రీ అయ్యాక, మజిల్స్ అన్ని స్ట్రెచ్ చేశాక మాత్రమే వర్కౌట్ స్టార్ట్ చేయండి. నేను 2.5 kg డంబెల్స్ని యూజ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర ఈ డంబెల్స్ లేకపోతే మీకు తెలిసిందే కదా, వాటర్ బాటిల్స్లో వాటర్ ఫిల్ చేసి వాటిని వెయిట్స్గా యూజ్ చేయొచ్చు, లేదా ఫ్రీ హ్యాండ్స్తో అయినా చేయొచ్చు, ఏది పాసిబిలిటీ ఉంటే అది. So first variation. So hands చూసారు కదా, కరెక్ట్గా షోల్డర్స్కి హార్జెంటల్ లెంత్లో పెట్టేసి, హ్యాండ్స్ హార్జెంటల్గా పెట్టేసి వెయిట్స్ పైకి లిఫ్ట్ చేసి స్లోగా కిందకి దించాలన్నమాట. స్లోగా కంపోజ్డ్గా చేయండి, హడావుడిగా వద్దు అసలు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. సో ఇప్పుడు డంబెల్స్ పైకి ఇలా లిఫ్ట్ చేస్తున్నాం కదా, లిఫ్ట్ చేసినప్పుడు ఈ డంబెల్స్ని ఇలా తగిలించొద్దు, ఆ వెయిట్స్ని హోల్డ్ చేసి వెయిట్స్ని మోయండి. సో ఫస్ట్ వేరియేషన్ అయిపోయింది. సో ఈ ఫస్ట్ వేరియేషన్ని ఒక సెట్టే నేను చూపిస్తున్నాను, వీడియో ప్రాబ్లంగా అవ్వకూడదని. మీరు సేమ్ ఇదే మరి ఇంకో 2 సెట్స్ రిపీట్ చేయండి. సో సెకండ్ వేరియేషన్స్ వచ్చేసి చెస్ట్ ఫ్లైస్.
డంబెల్స్ చెస్ట్కి స్ట్రైట్గా పెట్టుకొని 1 2 3 4 5 6 7 8 9 10 11 12. Chest press first variation చేసాం కదా, అది చేసినంత ఈజీగా చెస్ట్ ఫ్లైస్ చేయలేము. ఇన్ కేస్ ఎవరైనా ఒక చెస్ట్ ప్రెస్ 2.5 కేజ్తో చేయగలుగుతున్నారు అనుకోండి, చెస్ట్ ఫ్లైస్ 2 kg are 1 kgతో చేయండి. ఎందుకంటే ఇలా హ్యాండ్స్ ఇలా అంటాం కదా, ఎక్కువ వెయిట్ లిఫ్ట్ చేయలేము అనమాట ప్రెస్కి లిఫ్ట్ చేసినంత వెయిట్. సో కొంచెం తక్కువ వెయిటే చేయగలుగుతాం chest flies. So third variation వచ్చేసి close grip chest press. Dumbbells రెండు ఇలా అటాచ్ చేసి పెట్టాలన్నమాట చెస్ట్కి కరెక్ట్ లెవెల్లో. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 కూడా అయిపోయింది. సెట్కి సెట్కి మధ్యలో అట్లీస్ట్ ఒక 30 సెకండ్స్ నుంచి 60 సెకండ్స్ దాకా గ్యాప్ ఇవ్వండి. మరీ ఎక్కువ గ్యాప్ ఇవ్వద్దు, జస్ట్ 30 to 60 సెకండ్సే. మినిమం గ్యాప్ తీసుకున్నప్పుడు డీవియేట్ అవ్వకుండా, ఫోన్స్ యూజ్ చేయకుండా డంబెల్స్ కూడా పక్కన పెట్టేసేయండి, వెయిట్ని ఫ్రీ చేసి, సో that మళ్ళీ మనం నెక్స్ట్ సెట్ చేయడానికి ఎనర్జీ ఉంటుందన్నమాట. వేరియేషన్ వచ్చేసి పుల్ ఓవర్. అది మీరు వెయిట్ లిఫ్ట్ చేయగలిగితే 2 డంబెల్స్తో చేయొచ్చు, లేదా సింగిల్ డంబెల్తో అయినా చేయొచ్చు. 2 డంబెల్స్తో చేసినట్లయితే ఇలా దగ్గరికి అటాచ్ చేసి ఇలా చేయాలి. ఇన్ కేస్ 1 డంబెల్తోనే చేస్తే ఇలా హోల్డ్ చేయాలి డంబెల్ని. క్లోజ్ గ్రిప్, హ్యాండ్స్ రెండు దగ్గరగా పెట్టుకొని చేసినప్పుడే చెస్ట్ మజిల్స్ యాక్టివేట్ అవుతాయి. అలా కాకుండా ఇలా దూరంగా ఇలా పట్టుకొని చేస్తే మనకి లాటిస్ బ్యాక్ మజిల్స్ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. సో ఇలా పెట్టాలి. నేను డంబెల్స్ అటాచ్ చేసి చేస్తున్నాను. బిగినర్స్ అయితే సింగిల్ డంబెల్తో చేయండి. పుల్ ఓవర్స్ చూడండి, డంబెల్స్ రెండు కరెక్ట్గా పెట్టుకోండి, ఫేస్ మీద పడతాయి కరెక్ట్గా పెట్టుకోకపోతే. 1 2 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. In case single డంబెల్తో చేసే పని అయితే ఇలా పట్టుకొని 1, 2, 3, 4, 5 ఇలాగా. వేరియేషన్ వచ్చేసి డిక్లైన్ చెస్ట్ ప్రెస్. ఇలా మన బాడీని బ్రిడ్జ్ పొజిషన్లో పెట్టాలన్నమాట. కంఫర్టబుల్ పొజిషన్ చూసుకొని అలానే లాక్ చేసేసి ఇప్పుడు ఇందాక మనం ఎలా అయితే చెస్ట్ ప్రెస్ చేసామో అలా చేయాలి. డిక్లైన్ పొజిషన్లో ఉండడం వల్ల లోయర్ చెస్ట్ మజిల్స్ యాక్టివేట్ అవుతాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.